హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే మనము బేసిక్ లేని పిల్లలకి, ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్టేజ్లో ఉన్న పిల్లలకి మనము అచ్చులను, హల్లులను తెలుగులో మనం నేర్పిస్తున్నాం కదండి. అయితే ఈరోజు హల్లులలో క, ఖ ఇవి రెండు అక్షరాలు రాయడం ఎలా, చదవడం ఎలా అనేది నేర్పించాం కదండి. అయితే ఈరోజు మిగతా అక్షరాలని పిల్లలకి నేర్పించుదాం. నెక్స్ట్ ఇంగ్లీష్లో మనము జీ వర్డ్స్ని మనం పిల్లలకి నేర్పించాం కదండి. అయితే అదేవిధంగా ఈరోజు హెచ్ వర్డ్స్ని కూడా మనము పిల్లలకి నేర్పించుదాం. ఓకేనా అండి? చూసారు కదండి, తెలుగులో పిల్లలకు మనము హల్లులు పరిచయం చేస్తున్నాం. అయితే అచ్చులని ప్రతిరోజు రాయించండి. దాంతోపాటు హల్లులు కూడా, అంటే క, ఖ ఈ రెండు అక్షరాలని పిల్లలు రాసేటట్టు చూడండి. వారి స్వంతగా రా రాయాలండి. మన హెల్ప్ లేకుండా పిల్లలు రాయగలగాలి. క, ఖ. నెక్స్ట్ పిల్లలకి మిగతా అక్షరాలు గ, గ, ఘ, ఇన్యా, గ, ఘ, ఇన్యా. అయితే నేను ఇక్కడ ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇక్కడ ఒత్తి పట్టి పలకాలి. ఇది వారికి గుర్తు పెట్ ఈ గుర్తును అంటే ఈ లైన్ని మీరు నేర్పించండి. గ, ఘ, ఇన్యా. అయితే ఈ పిల్లలకి స్లేట్లో ఇవి పెట్టించండి. స్లేట్పై ఈ రె మూడు అక్షరాలని పెట్టించి దిద్దించండి. వారి చేతిని మీ చేతిలోకి తీసుకొని పిల్లల చేత దిద్దించండి. ఫైవ్ టెన్ మినిట్స్ పిల్లలు సొంతగా దిద్దేటట్టు మీరు వారికి నేర్పించండి. చూడండి, గ, ఘ, ఇన్యా. ఈ విధంగా పిల్లల చేత అక్షరాలని దిద్దించి ఈ స్లేట్పై గడులను అంటే ఒక లైన్స్ని డ్రా చేయండి. బాక్సెస్లా డ్రా చేసి మీరు పిల్లల చేత ఆ బాక్సెస్లో గడులలో రాయించండి. నెక్స్ట్ ఒక నోట్బుక్లో పిల్లల చేత రాయించి ప్రాక్టీస్ చేయించండి. ఇవి తెలుగుకి సంబంధించి అండి.
నెక్స్ట్ ఇంగ్లీష్లో మనము పిల్లలకి నిన్న అంటే ప్రీవియస్ క్లాస్లో జీ వర్డ్స్ని మనము నేర్పించాం కదండి. G words, G for goat, G O A T goat. G for girl, G I R L girl. Next G A T E gate, G A T E gate. అయితే ఇవి అన్నీ కూడా ఏ నుండి జీ వరకు వర్డ్స్ని పిల్లల చేత ప్రతిరోజు స్లేట్లో రాయించాలి. ఎందుకంటే దీనివల్ల వాళ్ళకి ప్రాక్టీస్ అవుతుంది. పిల్లలకి కష్టంగా ఉంటుంది, వారికి అంత టైం వాళ్ళు కూర్చోలేరు అని మీరు అనుకోకండి. ప్రతిరోజు ఏ నుండి స్టార్ట్ చేయండి. మనం ఏదైతే ఎండ్ చే అంటే లాస్ట్కి మనం అంటే జీ, ఈరోజు జీ చెప్పామనుకోండి, రేపు జీ వరకు రాయించండి. మిస్టేక్స్ అయితే త్రీ త్రీ టైమ్స్ అలా రాయించండి. మళ్ళీ స్లేట్పై పెట్టించి దిద్దించండి. కానీ మీరు రా రాయించకుండా మాత్రం ఉండకండి. అయితే next H words. H H for hat, H for hat, H A T hat అంటే తెలుసు కదండి, టోపీ. Next H U T hut, H U T hut గుడిసె, H U T hut. Next H A M M E R hammer, H A M M E R hammer. ఇలా మీరు పిల్లలకి నేర్పించండి. H words, hat, hut, hammer. ఇవి పిల్లలకి స్లేట్ పైన దిద్దించండి, నోట్బుక్లో రాయించండి, చదువుతూ రాయమని చెప్పండి. ఒకటేసారి రెండు పనులు అయిపోతాయి. చదవడము వస్తుంది, స్పెల్లింగ్స్ వస్తాయి, రాయడము వస్తుంది. కాబట్టి పిల్లల చేత ఇలా మీరు ప్రాక్టీస్ చేయించండి. ఓకేనా అండి?
పిల్లలకి వీటితో పాటు అంటే చదువుతో పాటు పిల్లలకి మనము లాంగ్వేజ్ స్కిల్స్ని కూడా ఎలా నేర్పించాలనే విషయం గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. అయితే మనము లాంగ్వేజ్ స్కిల్స్లో ఎల్ఎస్ఆర్డబ్ల్యూ గురించి మాట్లాడుకుంటున్నాం. L means listening, S means speaking. అయితే ఈరోజు ఆర్ గురించి తెలుసుకుందాం. ఆర్ అంటే రీడింగ్, అంటే పఠనము. అయితే పిల్లలకి మనము ఏ విధంగా చదవడం అనేది ఏ విధంగా నేర్పించాలి? అయితే వాళ్ళు మరి పిల్లలు ఏం చదవాలి అసలు అంటే వారికి క్వశ్చన్ ఆన్సర్స్ చదివితే సరిపోతుందా?
ఇంకా వారు ఏం చదవచ్చు అనేది వాళ్ళు అంటే బుక్స్ చదవడం వల్ల వాళ్ళు నాలెడ్జ్ని ఎలా గెయిన్ చేసుకుంటారు అనే విషయాన్ని గురించి మనము ఈరోజు తెలుసుకుందామండి. అయితే ఆర్ అంటే రీడింగ్, పఠనము అని తెలుసుకున్నాం కదా. అయితే మనము పిల్లలకి అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే పిల్లలకి ఏం చదివించాలి అంటే క్వశ్చన్ ఆన్సర్స్ చదివిస్తే సరిపోతుంది అనేది అనుకుంటాం మనం. కానీ పిల్లలకి అదొక్కటే కాదండి, చదవడం అంటే అది ఓన్లీ టెక్స్ట్ బుక్సే కాదు, టెక్స్ట్ బుక్స్తో పాటుగా మిగతా సబ్జెక్ట్స్ అంటే మిగతా వాటిని అంటే ఎగ్జాంపుల్ వారికి మంచి మూ కొన్ని మూవీస్ చూడడం ఇష్టం, ఆ మనము అవి అలాంటి బుక్స్ దొరుకుతాయి. నెక్స్ట్ పిల్లలకి స్టోరీ సిస్టమ్, స్టోరీ బుక్స్ దొరుకుతాయి. స్పోర్ట్స్ అంటే ఇష్టం పిల్లలకి, స్పోర్ట్స్ బుక్స్ దొరుకుతాయి. గ్రేట్ పర్సనాలిటీస్ గురించి వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలని ఇష్టం ఉంటుంది, వాళ్ళకి అలాంటి బుక్స్ దొరుకుతాయి. స్పేస్ గురించి తెలుసుకోవాలనుకుంటారు, అలాంటి బుక్స్ దొరుకుతాయి. డిఫరెంట్ స్టేట్స్ కల్చర్ గురించి తెలుసుకోవాలనుకుంటారు, అలాంటి బుక్స్ కూడా పిల్లలకి అంటే ప్రతి కొన్ని వేల టాపిక్స్ పిల్లలకి బుక్స్ మనకి దొరుకుతాయి. అయితే మనము పిల్లలకి వారికి ఏది ఇంట్రెస్ట్ ఉంటుందో టెక్స్ట్ బుక్స్ నేర్పించాలి. దాంతోపాటు వారికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఫస్ట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ నుండే మనం స్టార్ట్ చేయాలి. అంటే తెలిసిన వాటి నుండి తెలియని వాటికి ఎలా నేర్ప ఎలా చదవడం నేర్పించాలి, చదవాలి అనేది వారికి మనం నేర్పించాలి. అయితే పిల్లలకి ఒక మనము టెక్స్ట్ బుక్స్ తీసుకుంటే పిల్లలకి చదవడం అంటే ఎలా, ఇప్పుడు ప్రీ ప్రైమరీ స్టేజ్లో అయితే పిల్లలకి అక్షరమాల పెట్టిస్తాం తెలుగులో. ఈవీఎస్లో మనము animals, birds, colours, parts of the body ఇలా మనము ప్రతిదీ నేర్పిస్తాం. అయితే అది జస్ట్ మనము పెట్టించడము స్లేట్లో అదే దిద్దించడము అలా నేర్పించే కంటే ఫస్ట్ వాళ్ళకి ఓరల్ అనేది చాలా ఇంపార్టెంట్, చదవడం అనేది నేర్పించాలి. ఎలా అంటే చార్ట్స్ పెట్టి టేబుల్స్, ప్రైమరీ స్టేజీలో కూడా టేబుల్స్ అవసరమే. టేబుల్స్ని డిస్ప్లే అంటే చార్ట్స్ అక్కడ పెట్టేసి పిల్లలు ఒక్కొక్కరి చేత ప్రతి ఒక్కరు క్లాస్లో ఎంతమంది పిల్లలు ఉంటారో టూ త్రీ డేస్ని మనము పెట్టుకొని పిల్లలకి బుక్స్ టేబుల్స్ చదవడం అనేది పిల్లలకి నేర్పించాలి. నెక్స్ట్ పిల్లలకి అదొక్కటే కాదండి, చార్ట్స్ ఒక్కటే కాదు, మనము ప్రైమరీ స్టేజ్లో వచ్చేసరికి పిల్లలకి హార్డ్ వర్డ్స్ ఉంటాయి. ఈవీఎస్లో, ఇంగ్లీష్లో, తెలుగులో, హిందీలో ఇలా హార్డ్ వర్డ్స్ ఉంటాయి. పిల్లలకి లెసన్కి సంబంధించిన హార్డ్ వర్డ్స్ని కూడా మనం బ్లాక్ బోర్డ్ పైన రాసి పిల్లల చేత ఒక్కొక్కరి చేత చదివించాలి. దానివల్ల పిల్లలకి ఎలా చదవాలి అనేది తెలుస్తుంది, స్పెల్లింగ్ వచ్చేస్తుంది. అంటే రెండు పనులు ఒకటేసారి అయిపోతాయి. కాబట్టి పిల్లలు చాలామంది పిల్లలు ఒకటే దగ్గర ఉండి చదవడం వల్ల ఒకరు చెప్తుంటే ఫార్టీ మెంబర్స్ చదువుతారు. అలా ప్ర అంటే ఒక్క వన్ మినిట్లో చదివింది ఫార్టీ మెంబర్స్కి అలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కొక్కరికి నేర్పించాలంటే కష్టం, కానీ ఈ విధంగా రీడింగ్ చేయించితే మనం పిల్లలకి అలా నేర్పించవచ్చు. అయితే అది ఒక్కటే కాదు, టెక్స్ట్ బుక్ రీడింగ్ అంటే లెసన్ రీడింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ రోజులలో పిల్లలకి లెసన్ రీడింగ్ అనేది ఎక్కడా కూడా చేయించట్లేదు, ఎందుకంటే వారికి టైం సరిపోవట్లేదు కాబట్టి చేయించట్లేదు. కానీ మనము లెసన్ని ఎలా రీడ్ చేయాలి అనేది మనం పిల్లలకి నేర్పించాలండి. అయితే ప్రతి ఒక్కరి చేత ఒక లెసన్ని తీసుకొని పిల్లలు చదువుతుంటే మిగతా పిల్లలు చదివేటట్టుగా మనము నేర్పించాలి. దానివల్ల హార్డ్ వర్డ్స్ వస్తాయి, క్వశ్చన్ మార్క్ ఎక్కడ ఎలా పెట్టాలి, ఫుల్ స్టాప్ ఎక్కడ పెడితే ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టడం వల్ల యూజ్ ఏంటి, కామాస్ అవి ఎక్కడ ఆగాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. లెసన్ అంతా కూడా ఏ విధంగా చదవాలి అనేది వారికి తెలుస్తుంది. అయితే టీచర్ లెసన్ చెప్పేటప్పుడు మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అర్థమవుద్ది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒకవేళ అర్థం కాని పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి ఈ లెసన్ రీడింగ్ చేయడం ద్వారా లెసన్ అంతా కూడా వారికి అర్థమైపోతుంది. ఓవరాల్గా వాళ్ళకి లెసన్ అంతా అర్థమవుతుంది ఈ రీడింగ్ అనేది చే చేయించడం వల్ల. కాబట్టి పిల్లల చేత మనము రీడింగ్ అనేది ఖచ్చితంగా చేయించాలండి. అదే అంతేకాదు, మనకు టెక్స్ట్ బుక్సే కాదండి, మరి ఎవరు పేరెంట్స్ ఎకనామికల్గా బాగా కండిషన్ బాగుంటుందో వాళ్ళైతే బుక్స్ పిల్లలకి తేగలుగుతారు. కానీ కొంతమంది పేరెంట్స్కి ట్యూషన్స్కి పంపించడమే చాలా గగనమైపోద్ది. కాబట్టి అలాంటి పేరెంట్స్ మనము లైబ్రరీని మాకు మనకు దగ్గరలో ఉన్న లైబ్రరీకి పిల్లల్ని తీసుకుపోవడం అనేది చెయ్యాలి. అంటే సండే సండే హాలిడేస్ ఉన్నప్పుడైనా పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ చాలా కొన్ని థౌజండ్స్ ఆఫ్ బుక్స్ అక్కడ మనకు అవైలబుల్గా ఉంటాయి. పిల్లలకు ఏది కావాలంటే అది చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకి మనం లైబ్రరీని కూడా తీసుకెళ్ళడం అనేది కూడా అలవాటు చేయాలి. పిల్లలకు అక్కడ రీడింగ్ స్కిల్స్ అనేవి చాలా డెవలప్ అవుతాయి లైబ్రరీకి వెళ్తే. పిల్లలకి మనం ప్రక్కనే ఉండి ఎలా చదవాలి, ఎలాంటి బుక్స్ని మనము సెలెక్ట్ చేసుకోవాలి వాళ్ళ ఏజ్ని బట్టి అలా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి న్యూస్ పేపర్, అది చాలా ఇంపార్టెంట్. పిల్లలకి చిన్న పిల్లలే కదా, వాళ్ళకి ఎందుకు న్యూస్ పేపర్ అని అనుకోకూడదు. న్యూస్ పేపర్లో వాళ్ళకి కాలం ఉంటుంది, బాల వినోదిని అని అలా చైల్డ్కి చైల్డ్ కాలం అనేది ఒకటి ఉంటుంది. పిల్లలకి అందులో పజిల్స్ ఇవ్వడం కానివ్వండి, కొన్ని గేమ్స్ ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటే అవి చదువు వాళ్ళు అది చేయగలుగుతారు. పజిల్స్ ఇచ్చినప్పుడు దాన్ని చదవాలి, అక్కడ కొన్ని అక్షరాలు ఉంటాయి, వాటిని ఎలా పొందుపరచాలి అనేది వాళ్ళకి అది అర్థమవుతుంది. కొన్ని గేమ్స్ ఉంటాయి, వాటిని కూడా వాళ్ళు చదవడం వల్ల వాళ్ళు ఆన్సర్స్ ఈజీగా చేయగలుగుతారు. Next magazines.
సండే సండే మనకు మ్యాగజైన్ వస్తుంది కదండి, అందులో కూడా పిల్లలకు సంబంధించి ఒక పేజ్ ఉంటుంది. అది కూడా పిల్లలకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దాంట్లో కథలు, చిన్న స్టోరీస్ కూడా ఉంటాయి, అవి కూడా మనం చదివించవచ్చు. అయితే పేపర్లో పిల్లలకి ఏది ఇష్టం ఉంటుందో, కొంతమంది ఏమంటారు స్పోర్ట్స్ గురించి చదువుతారు, కొంతమంది ఎడ్యుకేషన్కి సంబంధించి, కొంతమంది పిల్లలు పాలిటిక్స్కి సంబంధించిన పే న్యూస్ చదువుతారు. అలా అంటే వాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడా న్యూస్ పేపర్లో చదివే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కూడా పేపర్ని పిల్లలకి నేర్పించ చదవడం నేర్పించాలి. అది కూడా మనము డైలీ మనకు న్యూస్ పేపర్ వస్తుంది, ఆ న్యూస్ పేపర్ని కూడా పిల్లలకి చదవడం అనేది మనం అలవాటు చేయాలి. అయితే చిన్న చాలా టాపిక్స్ ఉంటాయి కదండి, అవి చాలా తక్కువ కాస్టే ఉంటాయి books, twenty rupees thirty rupees అలా ఉంటాయి. అవి పిల్లలకి ఇంటికి తీసుకొస్తే వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన టైంలో చదువుకునే అవకాశం ఉంటుంది. లేదంటే ఒక ఫ్రెండ్స్ని ఒక గ్రూప్ లాగా ఫామ్ చేసైనా సరే అందరూ కూడా ఒక సిక్స్ మెంబర్స్ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు సిక్స్ బుక్స్ని కొనుక్కుంటారు. ఒకరు చదివిన తర్వాత ఇంకొక బుక్ అలా షేర్ చేసుకునే వీలు కూడా పిల్లలకి కలిగించండి. అంటే వాళ్ళకి పిల్లలకు అర్థమయ్యేటట్టు చెప్పి మీరు ఇలా చదువుకోండి, మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది అంటే పిల్లలకి ఏంటంటే ప్రతిదీ కూడా నాలెడ్జ్, బుక్స్ చదవడం వల్ల అన్నిట్లో నాలెడ్జ్ వస్తుందండి. ఏ టాపిక్ గురించి అయినా వాళ్ళు ఈజీగా మాట్లాడగలుగుతారు. చదవడము అనేది వారికి వచ్చిందంటే వాళ్ళు చాలా నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటారు. కాబట్టి పిల్లలకి రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. రీడింగ్ బాగుంటేనే రైటింగ్ అనేది బాగుంటుంది. కాబట్టి దాని గురించి మీరు ప్రత్యేకంగా కొంచెం టైం కేటాయించుకోవాలి. మార్నింగ్ పిల్లలు లేస్తారు, లేచిన వెంటనే కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ బుక్స్ వారికి సంబంధించి ఏవి హార్డ్ సబ్జెక్ట్స్ ఉంటాయో వాటికి సంబంధించి చదివించాలి. నెక్స్ట్ న్యూస్ పేపర్ని ఒక టెన్ మినిట్స్ అయినా సరే చదివించాలి. మరి బేసిక్ లేని పిల్లలు ఏం చదువుతారు అని అనుకోవచ్చు. బేసిక్ లేని పిల్లలకి జస్ట్ పిక్చర్స్ చూపెట్టండి, చూపెట్టి దాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళు అలాంటి పిల్లలు కూడా చిన్న చిన్నగా నేర్చుకుంటారు. జస్ట్ ఫస్ట్ పిక్చర్స్ చూసి తర్వాత మళ్ళీ ఇప్పుడు మనము నేర్పిస్తున్నాం, కొన్ని అక్షరాలు పిల్లలకి నేర్పిస్తున్నాం కదండి, ఆ అక్షరాలు అక్కడ ఉన్నాయా లేదా చదవమనండి. ఒక పారాగ్రాఫ్ న్యూస్ ఉంటుంది అక్కడ, ఆ న్యూస్లో ఈ లెటర్స్ ఉన్నాయా లేవా చూడమనండి. అలా కూడా వాళ్ళు చదువుతారు. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మరొక మంచి టాపిక్తో మీ ముందుంటాను. బాయ్ అండి.